హాయ్ అండి, రేపు వచ్చేసి మా husband birthday. ఆయనకి కేక్ కటింగ్ అట్లాంటివి ఏమి ఇష్టం ఉండవు. సో కేక్ తెమ్మందామన్నా ఆయనే తీసుకెళ్ళాలి, సర్ప్రైజ్గా ఏముండదు. సో అందుకే నేను ఈరోజు ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆల్రెడీ నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను ఎగ్లెస్ స్పాంజ్ కేక్, సేమ్ అలాంటిదే ఇప్పుడు కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆయన వచ్చేసి కరెక్ట్గా సండే వచ్చింది ఆయన బర్త్డే. సో ఎగ్ అనేది తినరు, ఎగ్ కూడా తినరు, నాన్ వెజ్ అసలు ఏం తినరు. సో అందుకే నేను ఎగ్లెస్ స్పాంజ్ కేక్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానిపైన క్రీమ్ వచ్చేసి నేను ఇప్పుడు కొద్దిగా ట్రై చేశానండి. సో సేమ్ అట్లానే బాగా వచ్చింది క్రీమ్ కూడా ఇంట్లోనే, అది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీతో ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో అది కూడా నేను వీడియో షూట్ చేసి పెడతానండి. సో ఒకసారి చూడండి మీరు కూడా. నిన్న నైట్ పడుకునేటప్పటికి చాలా లేట్ అయిపోయింది, మూవీ చూసాము. సో 1:30 అయిపోయింది, వాళ్ళు ఇంకా లెగలేదు. సో ఇప్పుడు నేను వాళ్ళు లెగిచే లోపలగా కంప్లీట్ చేసేసుకుంటే ఈరోజు నైట్ కేక్ కట్ చేయించడానికి బాగుంటుంది సర్ప్రైజ్గా అని చెప్పి, మధ్యాహ్నం చేయడానికి మళ్ళీ ఈయన హస్బెండ్ వీళ్ళ ఫ్రెండ్ లంచ్కి ఇన్వైట్ చేశారు. సో మధ్యాహ్నం వస్తామని చెప్పాను. సో అక్కడికైతే వెళ్ళాలి ఇప్పుడు. అందుకే త్వర త్వరగా దాన్ని కంప్లీట్ చేసేద్దామని చెప్పి త్వరగా లేచాను నేను. సో చూడండి మీరు కూడా.
ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు షుగర్ పౌడర్ని మిక్సీ జార్లోకి వేసుకుని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు కర్డ్, ఒక కప్పు షుగర్ పౌడర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్, ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసిపోవాలి మొత్తం ఈ షుగర్ పౌడరు ఇది మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను మైదా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రైనర్లో ఒక 2 కప్స్ మైదా వేసుకుని దాన్ని ఇలా జల్లించుకుంటూ వేసుకుంటే మనకి బాగా మిక్స్ అవుతుందండి, గడ్డలు లేకుండా. మనకి డైరెక్ట్ వేసేస్తే మిక్స్ చేసుకునేటప్పుడు గడ్డల కింద ఉంటుందండి, సరిగ్గా మిక్స్ అవ్వదు. సో ఇలా స్ట్రైనర్తో మిక్స్ చేసుకుంటే ఈజీగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఒక spoon baking powder, half spoon baking soda వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. నేను మొత్తం ఒక కప్పు పాలని యూస్ చేశాను మొత్తం దీన్ని మిక్స్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇలా బేకింగ్ ట్రే తీసుకుని దానికి ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని కొద్దిగా మైదా వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. మనకి బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ని దీంట్లోకి వేసుకుని పైన మనకి ఫ్రూటీ ఫ్రూటీ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ట్యాప్ చేసుకుని మనకి పొయ్యి మీద ఆల్రెడీ ఒక బౌల్లో ప్రీ హీట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బేకింగ్ ట్రేని దీంట్లోకి పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. కేక్ కుక్ అయ్యే లోపల మనం క్రీమ్ రెడీ చేసుకుందామండి. ఫస్ట్ వేడి పాలల్లో 2 స్పూన్స్ వేడి పాలను తీసుకుని దాంట్లోకి 9 స్పూన్స్ షుగర్ పౌడర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అది డైల్యూట్ అయిన తర్వాత ఇంకొక బౌల్లోకి మెల్ట్ అయిన నెయ్యి కాకుండా ఇలా ఫ్రిడ్జ్లోంచి అప్పటికప్పుడు తీస్తే ఇలా గడ్డలా ఉంటుంది కదండి, ఆ నెయ్యిని తీసుకుని ఇలా ఎగ్ బీట్ చేసుకునే దాంతో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి చాలా థిక్గా అవ్వాలి. బౌల్ ఇలా బార్లిస్తే మనకి అది కింద పడకూడదు, ఆ టైప్లో అవ్వాలండి. దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కాసేపటికి ఇది ఇలా థిక్ థిక్గా అవుతూ ఉంటుంది. సో నేను అది కుదరట్లేదని చెప్పి ఇంకొక బౌల్ తీసుకున్నాను, స్టీల్ బౌల్. దాంట్లోకి మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా గట్టిగా అయిన తర్వాత మనము షుగర్ పౌడర్ మిక్స్ చేసుకున్న పాలు ఉన్నాయి కదండి, అది దీంట్లోకి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదండి, అలా అవ్వాలి. స్పూన్తో ఇలా పైనుంచి ఇలా పెడితే కింద పడకూడదు, అంత గట్టిగా అవ్వాలి. సో దీనికి చాలా టైం పడుతుంది. నాకు సుమారు ఒక 45 మినిట్స్ పైనే పట్టిందండి. మన కేక్ కూడా రెడీ అయిపోయింది. ఈ లోపల కేక్ చుట్టూరు ఇలా అంచులంతా గరిటతో అయినా ఇలా నైఫ్తో అయినా చుట్టూరు రాసి ఒక ప్లేట్లోకి ట్యాప్ చేస్తే ఈ కేక్ అనేది ఈజీగా పడుతుంది. సో దీని డెకరేషన్ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.